తన జీవితంలో నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది పుస్తకాలేని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు తన తల్లిదండ్రుల వల్ల పుస్తక పట్నం అలవాటైందని తెలిపారు కోటి రూపాయలు ఇవ్వటానికి ఆలోచించను గాని పుస్తకం ఇచ్చేందుకు మాత్రం ఆలోచిస్తానని ఆయన చెప్పుకొచ్చారు ఇందిరాగాంధీ మైదానంలో పుస్తక మహోత్సవం ఘనంగా ప్రారంభమైంది పుస్తక మహోత్సవాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు ఈ సందర్భంగా రామజ్రావు సాహిత్య వేదికపై ఏర్పాటు చేసిన సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పుస్తకం ఇవ్వాలంటే తన సంపద ఇచ్చినంత మొదలు పడతానని అన్నారు కొందరు పుస్తకాలు అడిగితే కొనిస్తా కానీ తన వద్ద ఉన్న పుస్తకాలు ఇవ్వనని చెప్పారు పుస్తక పఠనం లేకపోతే జీవితంలో ఏమయ్యేవాడినో అనిపిస్తుందని తాను కోరుకుంటున్న చదువు పుస్తకాలు లేదని వ్యాఖ్యానించారు విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండి నేర్చుకున్నారని అన్నారు ఠాగూర్ ప్రేరణతో ఇంట్లో ముక్కలు చూస్తూ పుస్తకాలు చదివానని చెప్పారు నాకు జీవితంలో ధైర్యం ఇచ్చింది నిలబడ నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది నాకు పుస్తకాల ధైర్యాన్ని ఇచ్చింది అంటే ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నా నాకంటే చాలా సూపర్ సీనియర్ అయిన రమేష్ గారు అని భవానీ బుక్ అని రన్ చేసేవాడిని నెల్లూరులో స్కూల్ అసైన్మెంట్స్ సోషల్ అసైన్మెంట్స్కి వెళ్ళి ఏ కొనుక్కుంటూ ఉండేవాడిని అలాగే నాకు స్నేహం ఆయన బుక్ షాప్ ఓనర్ నేనేమి ఎయిత్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ సో అది నాకు ఏం చేసింది ఆయన బుక్ షాప్కి వెళ్ళి నేను కూర్చొని చదవటం అది నాకు చాలా చాలా హెల్ప్ చేశారు సహాయపడింది దానికి ముందే నేను ఐదో తరగతి నుంచో మాకు ఇంట్లో కొంత పుస్తక పట్నం అలవాటు మా అమ్మగారి వల్ల మా నాన్న వాళ్ళ మా నాన్న వాళ్ళ క్లాసిక్స్ మా అమ్మ వాళ్ళ తెలుగు సాహిత్యం ముఖ్యంగా నాకు ప్రభావితం చేసిన వ్యక్తులు అంటే ఈరోజు నేను చాలాసార్లు అనుకుంటాను డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను అంటే అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడికి కవచకుండాలు ఎలా కోసేస్తే బాధపడతాడు నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతారు వాళ్ళ దుకరేటప్పుడు కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఒక కాపీ కొనిచ్చిస్తాను తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాను అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను అని చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానండి చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను ట్యాగూర్ గారి ప్రేరణతో అంటే రవీంద్రనాథ్ టాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని అంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జురీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు కూడా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పువ్వులు చూస్తూ ఉండిపోయాడు అట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాయి కదా ఖచ్చితంగా చూస్తూ ఉంటాం ఇట్లా చాలా ఇవన్నీ చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకులు అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ నాకు వేరే టీచర్ అవసరం లేదనిపించింది అందుకని నేను నా చదువు ఇంటర్లో వదిలేసి నేను చదవడం నేర్చుకున్నాను నేను చదువు ఇంటర్ ఆపేసాను కానీ చదవడం ఎప్పుడు ఆపలేదు ఈరోజు ఓడిపోయినా ఎందుకు శక్తి ఉంటుంది ఓటమిలో కూడా ఎందుకు శక్తి ఉంటుంది అంటే ఇందాక చెప్పాను కదా బుక్స్ ఆఫ్ ద ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ అవర్ మైండ్ అండి చదవటం వల్ల మనకి మానసిక శక్తి చాలా బలపడదు మామూలు బలం రాదు నేను చాలా సంపద సంపాదించాను అని అనుకున్నప్పుడు నాకు నిజంగా సినిమాలు గొప్ప విజయం సాధించడం నాకు ఎప్పుడు ఆనందం కాలేదు